ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు చార్లెస్ పచ్చన్ గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం నాకు మొర్రపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనము ప్రార్థన చెయ్యమని దేవుడు మనలను ప్రోత్సహిస్తున్నాడు ఈ ప్రార్థన గూర్చి కొంతమంది తప్పుగా అర్థం చేసుకొని ప్రార్థన అనేది ప్రార్థించే మనస్సు మీదే తప్ప దేవుని మీద ప్రభావం చూపించలేని ఒక మత కార్యక్రమం అని నిర్వచించారు అయితే ప్రార్థన అంటే ఏమిటో వారి కంటే మనకే బాగా తెలుసు ఆ విశ్వాసఘాతకులు చెప్పేది పచ్చి అబద్ధం అని మన అనుభవం ద్వారా సార్లు నిరూపించవచ్చు జీవము గల దేవుడైన యెహోవా తన సేవకుని ప్రార్థనలకు ఖచ్చితంగా జవాబిస్తానని ఈ వాక్యంలో స్పష్టంగా వాగ్దానం చేస్తున్నాడు ఆయన నామంలో ప్రార్థన చేసి చూద్దాం ఆయన నిజంగా మన ప్రార్థనలు ఆలకిస్తాడా వాటికి జవాబిస్తాడా అని ప్రశ్నించే వారి సందేహాలను మనం ఏ మాత్రం అంగీకరించవద్దు చెవులను కలుగజేసిన వాడు ఆలకించడా తమ పిల్లల మీద తల్లిదండ్రులకు వాత్సల్యం పుట్టించిన వాడు తన సొంత కుమారులు కుమార్తెలు ప్రార్థిస్తుంటే ఆలకించడా తన ప్రజలు వేదనతో విజ్ఞాపనలు చేసినప్పుడు దేవుడు తప్పక జవాబిస్తాడు వారి నిమిత్తం దేవుడు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు దాచి ఉంచాడు వారికి కలిగి ఉన్న వాటిని వారెప్పుడు చూడలేదు వినలేదు కలలోనైనా ఊహించలేదు అలాంటి కార్యాలు ఆయన వారి కొరకు చేస్తాడు అవసరమైన సమయాల్లో కొత్త ఆశీర్వాదాలను ఆయన సిద్ధం చేస్తాడు తన ప్రజలను పోషించడానికి కావలసిన వస్తువుల కోసం ఆయన భూమిని సముద్రాన్ని గాలించేస్తాడు తన ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు వారికి సహాయం చేసే నిమిత్తం అవసరం అనుకుంటే పరలోకంలో ఉన్న దేవదూతలందరినీ పంపిస్తాడు మనం ఊహించనంత కృప మన ఎడలో చూపించి ఆయన మనను ఆశ్చర్యపరుస్తాడు ఇలా చేస్తాడని మనం ఎప్పుడూ ఊహించలేదే అని మనం అనుకుంటాం అయితే ఆయన మన దగ్గర నుండి కోరేదంతా కేవలం ప్రార్థన మాత్రమే అది ఆయన మన దగ్గర నుండి కోరే అతి చిన్న విషయం కాబట్టి వెంటనే సంతోషంగా ఆయనకు మన ప్రార్థనలను సమర్పిద్దాం